TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
అక్రమ విద్యుత్ వసూలును, అక్రమ విద్యుత్ వసూలును, నాణ్యమైన విద్యుత్తును, లో వోల్టేజ్ సమస్యను, లో వోల్టేజ్ సమస్యను.
వెంటిలేటర్పై ఉన్న ఆక్వా రంగాన్ని, ఆక్వా రైతులను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని కోరుతూ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో సోమవారం ఆక్వా రైతులు కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు. కోనసీమ వ్యాప్తంగా అమలాపురం చేరుకున్న ఆక్వా రైతులు బైక్ ర్యాలీ ద్వారా నిరసన తెలిపారు. ఈ సందర్భంగా రైతులు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం అక్రమ విద్యుత్ వసూళ్లను వెంటనే నిలుపుదల చేసి నాణ్యమైన విద్యుత్ అందించాలని డిమాండ్ చేశారు. ఆక్వా ఎగుమతులకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరారు. రొయ్యల మేత ధరలు తగ్గించి రొయ్యల సిండికేట్ వ్యవస్థను ప్రభుత్వం నియంత్రించాలని డిమాండ్ చేశారు. ఆక్వా రైతుల సమస్యలపై ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని కోరుతూ కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ఆక్వా రైతులు పాల్గొన్నారు.
గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి, pavankalyan గారికి, మా శాఖ మంత్రులైన అచ్చెన్నాయుడు గారికి కోనసీమ రైతాంగం తరపున విన్నవించుకున్నది ఏంటంటే, ప్రస్తుత పరిస్థితిలో ఆక్వా వెంటిలేటర్ మీద ఉంది. మేము చాలా కష్టాలు పడుతున్నాం. ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని మీరు ఖచ్చితంగా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఎలక్ట్రికల్ డ్రైవ్ అంటే ఎల్లో ఎస్పీఎల్ ఛార్జెస్ అని, ఫేస్టక్ అని, బరంట్ మీటర్ అని, అలా ఏదవుతుంది దానికి అది అసలు ఏ విధంగా కూడా రీడింగ్ల మీద అలా తీస్తారో దానికి సంబంధించిన అన్నీ కూడా మా మీద వసూలు చేస్తున్నారు. ఎప్పుడో గత 10 సంవత్సరాల కింద ఉన్న PPS 1, PPS 2 అనుకుంటూ ఆ ఛార్జీలు కూడా మా మీద పడేసి భారం చేసి వసూలు చేస్తున్నారు. ఏ విధంగా మీటర్ వాడకుండా ఉంటే కూడా ఒక 20 HP metre ఉంటే అది 10 నుంచి 15 వేలు బిల్లు వస్తుంది. ఇది ఎంతకన్నా దౌర్భాగ్యం ఇంకెక్కడా ఉండదు. దీనికి నారా చంద్రబాబు నాయుడు గారిని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మొన్న ఎలక్ట్రికల్ మీద మీరు రివ్యూ పెట్టినప్పుడు ఈ స్పెషల్ ఛార్జెస్ అన్నీ కూడా 33,000 కోట్లు వచ్చినాయి, 30,000 కోట్లు వచ్చినాయి. ఈ జగన్ గవర్నమెంట్ ఇలా చేసింది కాబట్టి ఈ తప్పులు జరగవని కూడా మీరు చెప్పారు. గత మీరు ఎలక్షన్ టైంలో మాకు వచ్చినప్పుడు ట్రాన్స్ఫరాల ఛార్జీలు తెలంగాణలో ఏ రేటు ఉందో ఆ రేటు చేస్తామని అన్నారు. ఇప్పటికీ తెలంగాణకి మనకి 50% తేడా ట్రాన్స్ఫర్ కాస్టులు ఉన్నాయి. అవి కూడా నిలుపుదల చేయాలని చెప్పి అడుగుతున్నాం. తర్వాత ఏంటంటే ఫీడ్ కంపెనీలు 100 టన్ను చేసేవాడు ఉన్నాడు, 1000 టన్ను చేసేవాడు ఉన్నాడు, 10,000 టన్ను చేసేవాడు ఉన్నాడు. అందరూ కూడా ఒకే రేటు ఉండటం అనేటువంటిది ఇది ఒక మోనోపోలీ వ్యవస్థగా నడిచి చేయటం వల్ల రైతుకి అపారమైన నష్టం కలుగుతుంది. వీళ్ళు మెటీరియల్ కొన్నప్పుడు ఒకే రేటు కొంటారు సిండికేట్, మేత అమ్మినప్పుడు ఒకే రేటు అమ్ముతారు సిండికేట్, మెడిసిన్ అమ్మినప్పుడు ఒకే రేటు అమ్ముతారు సిండికేట్. రైతు దగ్గర మాత్రం కొనేటప్పుడు మాత్రం వేరు వేరు రేట్లు ఇష్టం వచ్చినట్టు కొనొచ్చు జరిగేది. వీళ్ళు అమ్ముకునేటప్పుడు మాత్రం వేరు వేరు రేట్లు అమ్ముకుని లాభాలు ఆర్జిస్తారు. ఈ పరిస్థితిని ఖచ్చితంగా విడనాడాలని చంద్రబాబు నాయుడు గారు మొన్న ఫిబ్రవరి నెలలో 16, 17, 18లో మన పవర్ చోర్ ఎన్క్లేవ్ అనే హోటల్లో మీటింగ్ జరిగినప్పుడు మీటింగ్కి ఆయన వచ్చి ఆయన చెప్పింది ఏంటంటే, ప్రస్తుత పరిస్థితుల్లో 4 లక్షల ఎకరాల్లో ఆక్వా సాగు జరుగుతుంది. ఈ ఆక్వా సాగుని విదేశీ మారకద్రవ్యం పెంచే దృష్టిలో పెట్టుకుని దీన్ని 10 లక్షల ఎకరాలకు తీసుకెళ్తామని చెప్పేసి ఆయన చెప్పడం చాలా అభినందనీయం, కాదనట్లేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకున్న దౌర్భాగ్యం ఏంటంటే ఈ 4 లక్షల్లోనే 2 లక్షల ఎకరాలు 50% కల్చర్ చేస్తేనే మన రైతుకి చేతికి అంది రేటు అమ్ముకునేటప్పుడు రూపాయి వస్తుంది అనుకునే టైంలో ఈ ఎక్స్పోర్టర్లు అందరూ సిండికేట్ అయ్యి వీళ్ళు ఫీడే మేత కంపెనీ వాళ్ళు కానీ రొయ్యల కంపెనీ వాళ్ళు కానీ రేటు తగ్గించుకోవటం వల్ల రైతు అపారమైన నష్టం కలుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు దయించి ఇదే పరిస్థితి కొనసాగితే ఈ 4 లక్షలు 10 లక్షలు అవటం కాదు, ఈ 4 లక్షలు 1,50,000కి పడే పరిస్థితి రాబోయే రోజుల్లో ఆక్వా సాగు జరుగుతుందని చెప్పేసి మాత్రం చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే గత 2 సంవత్సరాల క్రితం సోయా 60 రూపాయలు దాటి 80 రూపాయలు అయ్యింది. అలాగే వేరుశెనగ చెక్క, అలాగే డిఓబి ఇలాగా రేట్లు పెరిగినాయి అని చెప్పి సుమారు ఒక మేత బస్తాకి 500 రూపాయలు పెంచారు. కానీ ఆ రోజున పెరిగినవి ఆ రోజు కంటే ఈ రోజున తగ్గినాయి. అంటే సుమారు ఈ రోజున మేత బస్తాకు వచ్చి 700 రూపాయలు తగ్గించాలి. 700 రూపాయలు తగ్గించకుండా అదే రేటు వసూలు చేస్తారు. ఎందుకంటే వీళ్ళంతా సిండికేట్ అయ్యారు. అలాగే రొయ్యలు అమ్మేటప్పుడు మన హైదరాబాద్లో టమాటా రేటు ఏ రకంగా పడిపోతుందో ఈ లక్షల పెట్టుబడి పెట్టి పండించిన రైతులు కూడా అలాగే రేటు పడిపోతుంది. ఉదాహరణకి చెప్పాలంటే మన నెల క్రితం కేజీకి 40 రూపాయలు అంటే టన్నుకి 40,000 రూపాయలు రేటు పడిపోయి నష్ట కష్టాలు పడుతున్నారు. ఏదైతే రేటు పెరిగిందో తగ్గిందో అదే రేటుకి ఈవేళ మళ్ళీ మెటీరియల్ షార్టేజ్ అని అదే రేటు ఇచ్చుకుంటున్నారు. ఇవన్నీ కూడా రైతులు దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వారు కానీ ఈ కలెక్టర్ గారు కానీ రైతులకి, ఈ ఫీడ్ ప్లాంట్ వాళ్ళకి, ఈ విద్యుత్ వారికి మధ్యవర్తిగా వ్యవహరించి ఈ లోటుపాట్లను గమనించి మాకు రైతులకి సరైన న్యాయం చేస్తారని కోరుకుంటూ ఈ రోజున అమలాపురం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న చుట్టుపక్కల రైతులందరూ కూడా ధర్నాగా బయలుదేరి కలెక్టర్ గారికి విన్నవించుకోవడం జరుగుతుంది. కలెక్టర్ గారు కూడా ఈ ఎలక్ట్రికల్ ఈ జెన్కో ఎస్సీ గారితో మాట్లాడి విషయాలు చెప్తున్నారు. ఆయన కోసం వెయిట్ చేస్తాం. అందరికీ నమస్కారం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.